Years is eight lakhs sir census ప్రకారం. దాన్ని డివైడ్ చేస్తాను, O B C, S T, S C, S T, O B C population అవి డివైడ్ చేశాను సార్.
సో రాసుకోండి, అవైలబుల్ సెకండరీ డేటాలో fifteen to thirty five is eight lakhs.
Yes.
Thirty five
So
అంటే total one mandal M P constituency. M P constituency.
in divided in four municipalities and twenty five mandals. So twenty nine units అని వేసుకో, థర్టీ యూనిట్స్ అని వేసుకో.
Yes sir.
Thirty యూనిట్స్లో ఎంతమంది ఉన్నారండి?
Eight lakh. Eight lakhs.
కొంచెం ఫార్టీ ఫైవ్ వరకు వేసుకుంటే నైన్ ల్యాక్స్ వేసుకోండి.
around thirty thousand వరకు వస్తుంది sir.
Correct. Per administrative unit thirty thousand people is a target audience.
Yes.
ఇది కాసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు కెపాసిటీ గురించి మాట్లాడదాం. స్కిల్లింగ్ కెపాసిటీ గురించి మనం మాట్లాడితే, నవీన్ ఏంటి వెళ్ళిపోయారా? స్కిల్లింగ్ కెపాసిటీ గురించి మాట్లాడితే పర్ యూనిట్ ఒక్కొక్క యూనిట్లో ఫైవ్ ట్రేడ్స్ పెట్టుకున్నాం అనుకో, మొత్తం ముప్పై యూనిట్స్, ఒక్కొక్క యూనిట్లో five trades, some five trades,
Yes.
ఒక్కొక్క ట్రేడ్లో పర్ బ్యాచ్ ముప్పై మందిని వేసుకున్నాం.
Thirty. Yes.
Four thousand four sir.
ఒక్కొక్క ట్రైనింగ్ ఒక్కొక్క కోర్సు త్రీ మంత్స్ వేసుకోవాలి. అంటే సంవత్సరంలో నాలుగు బ్యాచ్లు బయటకు వస్తాయి.
అంతే సార్.
ఒక్కొక్క బ్యాచ్లో ఒక్కొక్క ట్రేడ్లో ముప్పై మంది ఉండగా ఆ ట్రేడ్లోంచి ఆ సంవత్సరం
పదిహేను నాలుగు
ముప్పై ఇంటూ నాలుగు నూట ఇరవై మంది బయటకు వస్తారు. నూట అరవై ఇంటూ ఐదు ట్రేడ్లు ఆరు వందల మంది ఆ మండల్ సెంటర్లో ట్రైనింగ్ అయి బయటకు వస్తారు. ఆరు వందలు ఇంటూ ముప్పై సెంటర్లు
పద్దెనిమిది వేలు సార్.
సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తారు. నీ దగ్గర తొమ్మిది లక్షల మంది టార్గెట్ నీకుంటే సంవత్సరానికి నువ్వు పద్దెనిమిది వేలే చేస్తున్నావు. ఇంత చేసి
ట్వంటీ పర్సెంట్ కూడా.
ఓకే.
పర్సెంట్ కూడా.
అందరూ కూడా అన్ఎంప్లాయిడ్ ఉండరు. పాపులేషన్
ఆ పాపులేషన్ మొత్తంలో అన్ఎంప్లాయ్మెంట్ ఉండేది ఎంతనో కూడా క్యాలిక్యులేట్ చేయండి సార్.
పాపులేషన్ అది కూడా ఎయిట్ ల్యాక్స్లో అందరు అన్ఎంప్లాయిడ్ ఉండరు కదా.
ఆ ఎయిట్ ల్యాక్స్లో దాంట్లో స్టూడెంట్స్, వర్కర్స్ అందరూ ఇంక్లూడ్ ఉంటారు కదా సార్.
కొంతమంది టూ త్రీ ల్యాక్స్ తీసేసిన యావరేజ్గా సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వస్తారు.
In formal employment market ఇప్పుడు ఈ టార్గెట్ గ్రూప్లో how many are pursuing formal education, how many are pursuing employment in organized sector? మీరు చెప్పండి.
సార్, అయితే రీసెంట్ సర్వే ఒకటి పేపర్లో వేశారు సార్. బాపట్ల అన్ఎంప్లాయిడ్ యూత్ ఈ eighteen to thirty five years age గ్రూప్లో పెట్టింది ఫైవ్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ అని ఇచ్చారు మేడం. న్యూస్ పేపర్లో పడడం అయితే జరిగింది.
ఇప్పుడు మనం పేపర్లో మనం ఏం రాయాలంటే nine lakh is the population. Even if you are assuming fifty percent of them,
Five lakhs to unemployed
Four and half
first you take formal education. How many of them are in formal education?
Fifty percent ఉంటుంది సార్.
ఉంటారా?
ఉంటారు సార్.
సి ఇంటర్ వరకు చదువుతారు, టెన్త్ వరకు చదువుతారు, ఆ తర్వాత
ఆ తర్వాత డ్రాప్ అవుట్స్ ఉంటారు సార్ ఇంటర్ తర్వాత.
డ్రాప్అవుట్స్ ఉంటారు sir.
పర్టికులర్గా గర్ల్ చిల్డ్రన్ ఎక్కువ డ్రాప్ అవుట్ అవుతారు సార్ ఇంటర్ తర్వాత.
సో అందుకే మీరు బిల్డప్ ఆర్గ్యుమెంట్ బిల్డప్ చేసి నైన్ ల్యాక్స్లో one third will be in the formal education, another one third అప్పుడు మీకు టూ థర్డ్, టూ థర్డ్ అంటే సిక్స్ ల్యాక్స్.
Six lakhs
ఆ సిక్స్ ల్యాక్స్లో ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఎంప్లాయిడ్ ఎంతమంది? Not not even one lakh.
one lakh one lakh
one lakh కూడా అంతే sir. Around five lakhs we have sir
You now come to a figure of five lakhs.
five lakhs
Five lakh మీరు టార్గెట్ గ్రూప్ పెట్టుకుంటే ఈ ఎక్సర్సైజ్ మనం చేసిన మీరు సంవత్సరానికి
Eighteen Thousand అవుతుంది sir.
Eighteen thousand.
eighteen thousand, maximum twenty thousand.
twenty thousand.
ఐదు సంవత్సరాల్లో one lakh, twenty percent of your target. So what you are trying to tell is ఇంత పెద్ద ఎక్సర్సైజ్ చేసినా you are reaching only twenty percent.
మళ్ళీ ఇయర్ ఆన్ ఇయర్ కొద్దిగా అన్ఎంప్లాయిడ్ కూడా పెరుగుతుంది.
అంతే, అక్కడ ఆగిపోండి. Don't try to say I will complete hundred percent. You can't.
అవును సార్.
ఎస్.